తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహానాడు కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు వైఎస్ఆర్ కడప జిల్లాలో జరపాలని తెలుగుదేశం పార్టీ ఒక తీర్మానం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఆ వేదిక ప్రాంగణాన్ని పరిశీలించడానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు ఇంకా కొంతమంది మాట్లాడుతూ, ఇక్కడ మేము ఎందుకు నిర్వహిస్తున్నామంటే కావాలనే నిర్వహిస్తున్నాము, ఎందుకంటే ఇక్కడ మా శ్రేణులు ఉత్తేజపరచడానికి, ఇక్కడ ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచే విధంగా మా యొక్క వ్యూహాలు ఉంటాయి అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. సరే, ఒక పార్టీకి సంబంధించిన సమావేశము ఒక రెండు రోజులు మూడు రోజులు అక్కడ నిర్వహిస్తే ఆ జిల్లాలో వేరే ప్రత్యర్థి పార్టీ బలహీనమైపోద్దని లేదా ఖాళీ అయిపోతున్నటువంటి ఆలోచన కానీ మాటలు కానీ అవి రాజకీయంగా కరెక్ట్ కావు. ఎందుకంటే చాలా చూసినాం ఇవే మాటలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం అధికారంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అప్పుడు జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమా అందరికి బాగా గుర్తుండింటారు. ఒక మాట అన్నాడు, మేము పులివెందులకు నీళ్లు తెస్తున్నాం, పులివెందులకు నీళ్లు ఇస్తున్నాం, ఇక్కడ రైతులందరూ బ్రహ్మాండంగా తెలుగుదేశానికి పట్టం కట్టబోతున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో పులివెందుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఓడిపోతారు, రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి, గీసి పెట్టుకోండి అన్నాడు. కానీ ఏమైంది? రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి అత్యధిక మెజార్టీ గెలవడమే కాకుండా ఒంటరిగా ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లతో సీఎం అయిండు. రాజకీయాలు అలా ఉంటాయి. గెలిచినంత మాత్రాన మనమేదో చెప్పిన ప్రతి మాట నిజమని జనాలు నమ్ముతారని అనుకోవడం కరెక్ట్ కూడా కాదు. సరే, గెలిచినప్పుడు కొంత ఉత్సాహం ఉంటుంది, కొంత ఉల్లాసం ఉంటుంది, ఎందుకంటే పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ విధమైనటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం తప్పు లేదు. కానీ ఒక పార్టీ బలహీనపడుతుందని కానీ లేదు మా పార్టీ బలపడుతుందని కానీ అనుకోవడం రాజకీయంగా అది కరెక్ట్ కాదు. ఏముంది కడప జిల్లాలో? కడప పార్లమెంటు పరిధిలో మొన్న రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో కడప పార్లమెంటు స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది. అక్కడ ఉన్నటువంటి ఏడు స్థానాల్లో ఒక పులివెందుల, బద్వేలు మినహాయించి మిగతా కూటమిలో భాగంగా కడప, కమలాపురం, మైదుకూరు, ప్రొద్దుటూరు ఇవి తెలుగుదేశం గెలుచుకున్నది. మిగతా స్థానాన్ని జమ్మలమడుగు BJP గెలుచుకున్నది. కాదని ఎవరంటున్నారు? ఎక్కువ మీరే గెలుచుకున్నారు. ఇప్పుడు ఈ రెండు రోజుల పాటు ఈ పార్టీ ఈ యొక్క మహానాడు నిర్వహించేంత మాత్రాన ఏం తలకిందులేం కాదు కదా, అటు ఇటు అటు ఇటే మారదు కదా. ఒకవేళ ఏమైనా మీరు మహానాడులో తీర్మానం చేసి కడప పార్లమెంటు సెగ్మెంట్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలకు ఏమైనా ఎన్నికలు ఏమైనా రాబోతున్నాయా? ఇప్పుడున్నటువంటి అన్నీ రద్దు చేసి మళ్ళీ కొత్తగా ఏమైనా ఎన్నికలు జరగపోయి ప్రజా తీర్పు ఏమైనా కోరబోతున్నారా? అలాంటిది ఏం లేదు కదా.
ఏం మీ ఉత్సాహపరచరు? ఆల్రెడీ మీది అధికారం ఉంది పార్టీ, ఆల్రెడీ ఉత్సాహంగానే ఉంటారు. ఏందో ఉద్దేశపూర్వకంగా కావాలని ఇక్కడ జరుపుతున్నామంట. ఏమైతుంది జరిపితే? ఒకవేళ ఇక్కడ జరిపితే ఏమవుతుంది అనేటువంటి భ్రమల్లో మీరు ఉంటే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత జరిగిన స్థానిక సంస్థల్లో ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం, జిల్లా వద్దు, సొంత నియోజకవర్గం కుప్పం తీసుకుందాం. ఏం జరిగింది కుప్పంలో? కుప్పంలో ఆ రోజు జరిగిన స్థానిక సంస్థలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు దాదాపు అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది. కుప్పం మున్సిపాలిటీ చైర్మన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే గెలిచిండు. సరే, మొన్న మీరు ఏదో ప్రలోభాలు పెట్టి ఆ వాళ్ళకి లాక్కున్నారు అనుకోండి, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, అదే వేరే విషయం. ఈవెన్ పార్టీ రహితంగా జరిగే పంచాయతీ ఎలక్షన్స్లో కూడా డెబ్బై ఐదు పంచాయతీలు ఉంటే కుప్పం పరిధిలో డెబ్బై మూడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు గెలుచుకోవడం జరిగింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రోజు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉండి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్న చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో అన్ని స్థానిక సంస్థల్లో కానీ మొత్తం గెలుచుకోవడం జరిగింది. ఇంతెందుకు, సొంత చంద్రబాబు నాయుడు సొంత ఊరు నారావారిపల్లి ఉంది. అది ఏ కాన్స్ కాన్స్టెంట్ యొక్క నియోజకవర్గ పరిధిలో ఉంది? చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో ఉంది. చంద్రగిరి నియోజకవర్గానికి మనకు గుర్తున్న మేర అంతకు ముందంటే పెద్ద గుర్తుకు లేకపోవచ్చు. రెండు వేల నాలుగులో అప్పుడు కాంగ్రెస్ తరఫున గల్లా అరుణ గారు గెలిచిండ్రు, మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో గల్లా అరుణ గారు గెలిచిండ్రు, తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గెలిచిండ్రు, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గెలిచిండ్రు. అంటే దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఏదైతే చంద్రబాబు నాయుడు సొంత ఆయన పుట్టినటువంటి జన్మించినటువంటి నారావారిపల్లెగా ఉన్నటువంటి ఆ యొక్క నియోజకవర్గం కూడా వేరే వేరే పార్టీలు గెలిచినాయి. కానీ ఏమైంది? ఏమవుతుందండి రాజకీయంగా? అంతెందుకు, సొంతం నారావారిపల్లెలోనే రాజశేఖర రెడ్డి గారు ఉండంగా వార్డులు కానీ కౌన్సిలర్లు వార్డులు కానీ తర్వాత ఎంపీటీసీలు కూడా అప్పుడు కాంగ్రెస్ గెలిచింది. ఏమవుతుంది గెలిస్తే? ఏమవుతుంది చెప్పండి? ఏమి కాదు, ఒక భ్రమ అనుకోవడం. అధికారం ఉంది, రెండు రోజులు మనకు సంబంధించిన మీడియా వేస్తుంది, అప్పుడే అంటారు కడపను ఖాళీ చేసేస్తుంది. ఏముంది ఖాళీ చేయడానికి? ఖాళీ చేయడం అది కాదు కదా, రాజకీయాలు సాధ్యపడదు. ఇలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చాలా మాటలు అన్నారు. కానీ అధికారం మారినప్పుడు అవన్నీ కూడా తలకిందులు అవుతాయి. అయినా ఏముంది, మీరు అధికారంలోకి వచ్చి పది నెలలు పది దాదాపు సంవత్సరం కావచ్చింది రేపు జూన్తో. ఏం చేసినారని ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, రాష్ట్రం అంతా ఇచ్చినట్టు ఇక్కడ కూడా ఇచ్చిండ్రు. సూపర్ సిక్స్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించి స్టీల్ ఫ్యా ప్లాంట్ అన్నారు. ఆ స్టీల్ ప్లాంట్ని ఏం చేసిండ్రు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జిందాలు తెచ్చి అక్కడ ఆయన చేత శంకుస్థాపన చేసి పనులు ప్రారంభిస్తే బెదరగొట్టి పంపించేసిండ్రు. ఆ కొప్పర్తిలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ క్యారిడార్ క్యారిడార్ అంతా కూడా దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయడం లేదు. మీ ఇవన్నీ మేమంటున్న మాటలు కాదు. ఒకప్పుడు మీ పార్టీలో మీకు అండగా మీ పార్టీకి స్పా స్పాన్సర్గా ఉన్నటువంటి సీఎం రమేషే చెప్తాడు అడిగితే గిన ఏం జరుగుతుంది ఆ కడప జిల్లాలోని.
కాబట్టి ఒక పార్టీ వచ్చి ఆడేదో మీటింగ్ పెట్టినంత మాత్రం ఏం కాదు. ఇప్పుడు మీరు అధికారంలో ఉండరు, ఈ రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా మీ పార్టీకి సంబంధించిన కార్యక్రమం నిర్వహించుకునే స్వేచ్ఛ మీకుంది. ఇప్పుడు కడప కానీ పులివెందుల కానీ సపరేట్గా అదేమి ఒక రాష్ట్రం కాదు కదా. మీరు అధికారంలో చేస్తున్నారు. రేపు ఇప్పుడు అధికారంలో ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, రేపు అవసరమైతే ఒక కుప్పంలో ఒక మీటింగ్ పెడతారు, అవసరమైతే నారావారిపల్లిలో కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మీటింగ్ పెడతారు. ఏమవుతుంది? ఏమి కాదు కదా. అంత మాత్రాన మేము కావాల్సి పెడుతున్నాం, ఇక్కడ ఏదో జరిగిపోతుంది, ఏం జరగదు. రాజకీయాలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. గెలిచినప్పుడు వాళ్ళు చెప్పే మాటలు విలువ ఉంటుంది, పెద్ద గొప్ప మాటలాగా ఫీల్ అవుతారు. ఓడిపోయినప్పుడు కొంత దాని ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. అంత తప్పక సాధించేది ప్రత్యేకంగా ఏం ఉండదు. సరే, మీరు ఈ సంవత్సరం రోజుల పాటు మీరు చెప్పిన చేస్తే ఒరే జనాలందరూ ఏదో ఆలోచిస్తారనుకోవచ్చు. ఏమవుతుంది? కొంచెం ఆ రెండు రోజులు మూడు రోజులు కొంచెం సందడి చేస్తారు. ఎవరికి తెలియకనుంది రాజకీయ పార్టీ సమావేశాల గురించి జనాలు ఎట్లా వచ్చారు, ఏం చేస్తారు అనేది. కానీ చూద్దాం ఏం చేస్తారు.